10 నెలల్లో 44 మంది బలి. 10 నెలల్లో 44 మంది బలి, ఒక్కరు కాదు ఇద్దరు కాదు, 44 మంది పిల్లలు చనిపోయారు. ఈ ఓవర్ హత్యలు 200% ఈ ప్రభుత్వం చేసినటువంటి హత్యలు. అలా పేర్లు ఏ రోజు చనిపోయారు కూడా డేట్లు కూడా చెప్తాను నేను, చూడండి ఒకసారి. 10 నెలల్లో 44 మంది బలి. గురుకులాల్లో పోతున్న పిల్లల ప్రాణాలు, ఫుడ్ పాయిజన్ వల్లే అత్యధికంగా మరణాలు, పాము కరిచి మరి ఇంకొందరు విద్యార్థులు కన్నుమూత, అనుమానాస్పద స్థితిలో ప్రాణాలు వదిలిన మరికొందరు. విద్యార్థుల మరణాలపైన స్పందించని ముఖ్యమంత్రి, విద్యాశాఖ తన దగ్గరే ఉన్న కానరాని చర్యలు, ఆహార నాణ్యత పెంచే దిశగా కనిపించని కార్యాచరణ, గురుకులాల్లో నాణ్యత లేని ఆహారం పెడుతున్నారని స్వయంగా 2 రోజుల క్రితం చెప్పిన సీఎం, ముఖ్యమంత్రి చెప్పిండు. అదే బాలల దినోత్సవం రోజు నాడు చెప్పిండు. ఆడ ఎల్బీ స్టేడియంలో పెద్దది పెట్టి ఆడ చెప్పిండు. గురుకులాలను పట్టించుకొని సంక్షేమ శాఖ మంత్రులు, బాలికల గురుకులాల్లో సౌకర్యాలు భద్రత పట్టించుకొని మహిళా కమిషన్, ఆమె ఎవరు? నేరెళ్ల శారదా గారు, మహిళా కమిషన్. ఆమెకి ఇవేం కనపడదు. అంటే నారాయణ కాలేజీ మీదకి, చైతన్య కాలేజీ మీదకి పోతుంది. ఇదేంది సార్, ఇదేంది మేడం, నాకు అర్థం కాదు. అక్కడ మహిళ, ఇదే లగచర్లలో ఒక మహిళ పట్ల పోలీసులు అనుచితంగా వ్యవహరించారంటే మేడం గారి కళ్ళు కనపడవు, ఏమి వినపడవు. మరి అట్లా అనొచ్చు అని కూడా తెలియదు నాకు ఆ కమిషన్ గారిని, కానీ అసలు ఏమి వినపడవు, ఇవి ఏమి వినపడవు. అదేందో ఊ అంటే నారాయణ కాలేజ్ కాడికి, ఊ అంటే చైతన్య కాలేజ్ కాడికి ఓ 2-3 యూట్యూబ్ ఛానళ్ళు పట్టుకొని ఉరుకుతూ ఉంటుంది ఆడికి ఊకే. దేనికి పోతూ ఉంటుంది, ఎందుకోసం పోతూ ఉంటుంది, అది అర్థం కాదు. మరి ఇక్కడ లగచర్లలో ఒక మహిళల పట్ల పోలీసులు అనుచితంగా ప్రవర్తించిర్రు, దాని మీద మాట్లాడిందా మేడం? దాని మీద స్పందించిందా మేడం? ఇట్లనే లైవ్ కెమెరాలు పట్టుకొని పోవచ్చు కదా ఆడికి. ప్రైవేటు కార్పొరేట్ జిల్లాల్లో కాలేజీల్లోనే వరుస తనిఖీలు. ఇదే ప్రైవేటు కార్పొరేటు కాలేజీలలోనే వరుసగా తనిఖీలు చేస్తూ ఉంది, కాలేజీలలో చేస్తూ ఉంది. అసలు మహిళా కమిషను ఈ మహిళలకు ఏమైనా అన్యాయం జరిగితే చూడాలి, కానీ అన్ని కాలేజీలకు పోతా ఉంది. సరే అక్కడ కూడా బాలికలు ఉండొచ్చు, లేకపోతే ఏమైనా ఇబ్బందులు పడుతుండొచ్చు, పోవచ్చు, తప్పులేదు, అది పోవడానికి నేను తప్పు పడతలేను. కానీ అసలు పని అంతా వదిలేసి కొసరి పని పట్టుకొని తిరుగుతూ ఉంది మేడం. ఒక స్పెషల్గా ఆమె ఏడుకంటే ఆడు కురుకుతూ ఉంటుంది, వెంటనే వెనక మీడియాలు వస్తూ ఉంటాయి, ఇవన్నీ అవుతూ ఉంటుంది, ఏదో నడుస్తూ ఉంది కథ. చనిపోయిన విద్యార్థుల కుటుంబాలకు కోల్పోయి అమ్మా నాన్నల ఆర్తనాదాలు. సో చనిపోయిన విద్యార్థుల కుటుంబాలకు 10 లక్షల ఎక్స్గ్రేసియా ఇవ్వాలన్న హరీష్ రావు. ఒకసారి చూడండి, వాళ్ళవి పేద కుటుంబాలు, ప్రైవేటు బడులకు పంపించి పిల్లలను చదివించే ఆర్థిక స్తోమత లేదు. అలాంటి వారికి గురుకులాలు ఓ ఆశాకిరణంలా కనిపించాయి. సర్కారే చదువులు చెప్పి భోజనం పెట్టి వసతి కూడా కల్పిస్తుందని సంబరపడ్డాయి. బిడ్డలను కష్టపడి గురుకుల ప్రవేశ పరీక్షలు రాయించారు. సీటు వచ్చిందని తెలిసి మురిసిపోయారు. మా బిడ్డలు కూడా ఇంగ్లీష్ మీడియం చదువుకుంటారని గర్వంగా చెప్పుకున్నారు. కానీ చదువుల కోసం వెళ్ళిన బిడ్డలు కానరాని లోకాలకు వెళ్తారని వారు ఊహించలేదు. అల్లారు ముద్దుగా పెంచుకున్న బిడ్డలు ఇక లేరని తెలిసి ఇప్పటికీ ప్రతిరోజు వారు కన్నీళ్లు పెడుతూనే ఉన్నారు. ప్రతి క్షణం మౌనంగా రోదిస్తూనే ఉన్నారు. ఒకసారి ఎంతమంది చనిపోయారో చూడండి మిత్రులారా, ఇక చూడండి ఎంత పెద్ద లిస్టు ఉన్నది.
ఇగో ఏప్రిల్ 11వ తారీఖు 2024న భువనగిరి టౌన్లో ఉన్న సాంఘిక సంక్షేమ బాలుర గురుకులంలో ఫుడ్ పాయిజన్ అయింది. 27 మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. 10 మంది పరిస్థితి సీరియస్గా ఉండడంతో మొదట భువనగిరి ఏరియా ఆసుపత్రికి తరలించారు. ఓ నలుగురు విద్యార్థుల ఆరోగ్యం మరింత క్షీణించడంతో ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు. మరో ఇద్దరిని మిరాకిల్ దవాఖానకు పంపించారు. అందులో సిహెచ్ ప్రశాంత్ పరిస్థితి విషమించడంతో బంజారాహిల్స్లోని రెయిన్బో హాస్పిటల్కు తరలించారు. అక్కడే ఆ బాలుడు అక్కడే ఆ 12 ఏళ్ల బాలుడు తుది శ్వాస విడిచిరు. ఎక్కడ ఎనడిది ఏప్రిల్ 11 తారీఖు నాడు జరిగిన ఘటన. 9 తారీఖు నాడు ఆగస్టు 9, 2024 నాడు జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం పెద్దాపూర్ గురుకుల పాఠశాలలో ఇద్దరు విద్యార్థులు అనిరుద్ధు, మోక్షిత్తు కడుపు నొప్పితో తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. తోటి విద్యార్థుల సమాచారంతో సిబ్బంది వారిని జగిత్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అక్కడ అనిరుద్ధు తుది శ్వాస విడిచారు. అప్పటికే అతడిని పరీక్షించిన డాక్టర్లు పాము కాటుతో అనిరుద్ధు చనిపోయినట్టు తేల్చారు. ఇదొకటి. ఇంకోటి సెప్టెంబరు 6 తారీఖు నాడు 2024 నిజామాబాద్ జిల్లా బిచ్కుంద కస్తూర్బా గాంధీ విద్యాలయంలో 9వ తరగతి చదువుతున్న విద్యార్థిని చాప్ట సిద్ధేశ్వరి డెంగీతో కన్ను మూసింది. జూలై 18న తీవ్ర అనారోగ్యానికి గురి కావడంతో ఇంటికి పంపించారు. కుటుంబ సభ్యులు పరీక్ష చేయగా డెంగ్యూ నిర్ధారణ అయ్యింది. కొన్ని రోజులకు జ్వరం తగ్గడంతో స్కూల్కు వచ్చింది. కానీ మళ్ళీ జ్వరం పెరిగింది. నిజామాబాద్లో ప్రైవేట్ హాస్పిటల్కు తరలించారు. ఆ తర్వాత హైదరాబాద్లోనూ ప్రైవేట్ హాస్పిటల్కు తరలించారు. అక్కడ ఆ చిన్నారి కన్ను మూసింది. ఇక చూడండి, ఇవన్నీ ప్రభుత్వ హత్యలే. ఇగో వాళ్ళ పేర్లు ఏ రోజు చనిపోయారు. జనవరి 23 తారీఖు నాడు భార్గవైనటువంటి అమ్మాయి నల్లగొండలో చనిపోయింది. ఎదునూరి ఉదిత్ వరంగల్లో మన జనవరి 31 తారీఖు నాడు చనిపోయారు. ఇగో భవ్య ఫిబ్రవరి 4 తారీఖు యాదాద్రి భువనగిరి జిల్లా. వైష్ణవి 4 తారీఖు ఫిబ్రవరి యాదాద్రి భువనగిరి జిల్లా. అర్బాజ్ 9వ తారీఖు ఫిబ్రవరి నిర్మల్లో. దగ్గుపాటి వైష్ణవి 11వ తారీఖు ఫిబ్రవరి నల్గొండ జిల్లా. అస్మిత 19వ తారీఖు 2వ నెల 2024 నల్లగొండ జిల్లాల. సో ఇట్లా మొత్తం ఎంతమంది చనిపోయారో చూడండి, డేట్ల వైజ్గా ఉన్నాయి ఇక్కడ. అంజలి 11 మన 9 తారీఖు నాడు అంజలి ఆదిలాబాద్ జిల్లాలో. ఇట్లా మొత్తం 44 మంది చనిపోయారు. 44 మంది చనిపోయారు. మరి ఈ చావులన్నిటి కారణం ఎవరు? అసలు విద్యాశాఖ వాళ్ళ దగ్గర ఉంది? ఈ సంక్షేమ శాఖ మంత్రులు ఏం చేస్తూ ఉన్నారు? రాష్ట్రంలో విద్యా పరిస్థితి ఎట్లా ఉన్నది? అధ్వాన్నంగా తయారైపోయింది, దయనీయంగా తయారైపోయింది. ఈ వార్తలు రాసినావే? ఈ పత్రికలు ఏమైనా రాసినాయా చెప్పండి? 44 మంది పిల్లలు చనిపోతే ఎక్కడ పోయినారా మీ దాంట్లో వార్తలు? రాయరా మీరు? రాయరు. ఎందుకు రాస్తారు చెప్పండి? ఈ వాస్తవాలు ఏమి చెప్పొద్దు. ఇప్పుడు ఈ వాస్తవాలు ఏవి చెప్పొద్దు, అన్ని కప్పేసేయాలి. అన్ని కప్పేసి ఎక్కడ కూడా వాస్తవాలు బయట ప్రపంచానికి తెలియవద్దు. పిల్లలు చనిపోని, అక్కడ లగచర్ల ఘటన కానీ, రైతులు ఆందోళన చేయని, ఏమి రాయొద్దు. మీడియానే ఇవాళ తెలంగాణకు ప్రధాన శత్రువు, మిగతా వాళ్ళు కాదు, పార్టీలు కాదు. మీడియా చక్కగా ఉంటే ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి, అధికారంలో ఉన్నటువంటి పార్టీ జర కడుపులో భయం పెట్టుకొని పనిచేస్తుంది. వాళ్ళకి తొత్తులుగా మారినటువంటి మీడియా ఎలా ప్రజలను మొత్తానికే ఇబ్బందులకు గురి చేస్తూ ఉంది. ప్రభుత్వం కాదు, మీడియానే ప్రధాన శత్రువు మనకు.